ప్రపంచంలో చాలా సాల్వ్ అవ్వని మిస్టరీలు ఉన్నాయి. ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ కూడా ఒక అన్సాల్వ్డ్ మర్డర్ మిస్టరీ. ఈ రోజుకి ఈ మర్డర్ జరిగి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. కానీ మిస్టరీ మాత్రం వీడలేదు. ఇంగ్లాండ్ దేశంలోని యార్క్ సిటీలో రాడన్ ఎవెన్యూలో నోర్మా మేరీ డెల్ అనే నాలుగు సంవత్సరాల పాప తల్లిదండ్రులతో నివసించేది. పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటి శనివారం రోజు నోర్మా డెల్ తండ్రి మధ్యాహ్నం రెండు గంటల సమయంలో తాను ట్రైనింగ్ ఇస్తున్న రగ్బీ టీమ్ మ్యాచ్ చూడటానికి వెళ్ళాడు. ప్రతి శనివారం నోర్మా డెల్ డ్యాన్స్ క్లాసులకు వెళ్ళి వెళ్ళేది. తిరిగి వచ్చే సమయంలో తన ఆంటీ ఇంట్లో ఒక కప్ టీ తాగేది. ఆ రోజు కూడా ఎప్పట్లాగే డ్యాన్స్ క్లాస్ ముగించుకొని తన ఆంటీ ఇంట్లో ఒక కప్ టీ తాగటానికి కోసం ఆగుతుంది. నోర్మా డెల్ ఆ రోజు ఇంటికి రాను, నేను ఇక్కడే ఆంటీ వద్ద ఆడుకుంటాను అని చెప్తుంది. తల్లి మాత్రం నీ స్కూల్ కోసం డ్రెస్ కుట్టాలి అని చెప్పి తీసుకెళ్ళటానికి ప్రయత్నిస్తుంది. కానీ పాప మాత్రం రాను అని మారం చేస్తుంది. తల్లి తన వెంట రావడం లేదు అని ఒక చిన్న చిన్నగా భయపెట్టడానికి కొట్టి తనతో పాటు తీసుకువెళ్తుంది. ఆ రోజు తన ఆంటీ ఇంట్లోనే నోర్మా డెల్ని వదిలేసి ఉంటే ఈరోజు బతికే ఉండేది అని తల్లి తర్వాత చాలా బాధపడింది. నోర్మా డెల్ ఇంట్లోకి వచ్చినట్లు వచ్చి మళ్ళీ బయటికి ఆడుకోవటానికి వెళ్తుంది. బయటికి వెళ్ళిన నోర్మా పొరుగింటి వారితో మాట్లాడుతున్న శబ్దం తల్లికి వినిపిస్తుంది. ఆ తర్వాత తల్లి బ్లాక్ బెర్రీస్ తీసుకురావటానికి బయటికి వెళ్తుంది. ఇంటి నుంచి బయటికి వచ్చాక అదే స్ట్రీట్లో ఉన్న ఒక అబ్బాయితో ఆడుకోవడానికి వెళ్తుంది. ఈ ఇద్దరు కలిసి అక్కడే ఉన్న ఖాళీ ప్రదేశంలో ఉన్న కాలువ నీళ్ళల్లో రాళ్ళు విసురుతూ ఉంటారు. ఇంతలో ఒక వ్యక్తి అక్కడికి వచ్చి నీళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, మునిగిపోతారు అని చెప్పి నోర్మా డెల్ను తనతో పాటు యాపిల్ పండు కొనిస్తానని చెప్పి తీసుకువెళ్తాడు. ఇదంతా చూసిన అబ్బాయి తర్వాత అడిగినప్పుడు ఆ వ్యక్తి ఒక బ్రౌన్ క్యాప్ మరియు బ్రౌన్ ఓవర్ కోట్ వేసుకొని ఉన్నాడని చెప్తాడు. తల్లి బ్లాక్ బెర్రీస్ తీసుకొని తిరిగి ఇంటికి వచ్చి నోర్మా డెల్ను పిలవగా ఎలాంటి జవాబు రాలేదు. ఆ చుట్టుపక్కల కూడా చూడగా ఎక్కడా కూడా నోర్మా డెల్ కనిపించలేదు. మూడు ముప్పై నిమిషాలకు.
ఆ చుట్టు పక్క ఉన్న అందరికీ నోర్మా కనిపించకుండా పోయిందన్న సంగతి తెలిసిపోతుంది. నోర్మా డెల్ కోసం వెతకడం ప్రారంభిస్తారు. సాయంత్రం ఆరు ముప్పై నిమిషాలకు నోర్మా డెల్ తండ్రి తన ఇంటికి వచ్చి చూడగా ఇంట్లో ఎవరూ లేరు. బయటకు వచ్చి చూడగా తన భార్య మిగతా వారితో తన కూతురిని వెతుకుతున్నట్లుగా తెలుసుకుంటాడు. అర్ధరాత్రి వరకు నోర్మా డెల్ గురించి వెతుకుతూనే ఉంటారు. ఆ మరుసటి రోజు కూడా వెతుకుతూనే ఉంటారు. ఉదయం పది గంటలకు ఒక పదకొండు సంవత్సరాల అబ్బాయి అక్కడే ఉన్న లారీ పక్కన నోర్మా డెల్ శవాన్ని చూస్తాడు. వెంటనే వెళ్ళి నోర్మా డెల్ తండ్రికి ఈ విషయాన్ని చెప్తాడు. నోర్మా డెల్ యొక్క శవం తన ఇంటి నుంచి కేవలం యాభై మీటర్ల దూరంలోనే పడి ఉంది. నోర్మా డెల్ శవాన్ని చూసినప్పుడు తన కాలిలోని ఒక షూ మిస్సింగ్గా ఉంది. తనను గొంతు నులిమి చంపేసినట్లు ఆధారాలు ఉన్నాయి. డాక్టర్లు టైమ్ ఆఫ్ డెత్ శనివారం మధ్యాహ్నం జరిగి ఉంటుందని చెప్పారు. నోర్మా డెల్ను చంపిన వ్యక్తి శవాన్ని దాచిపెట్టి ఉదయం పది గంటల పదిహేను నిమిషాల సమయంలో నోర్మా డెల్ ఇంటి వద్ద పడేశాడు. నోర్మా డెల్ శవం దొరికిన ప్రాంతంలో అప్పటికి చాలా మంది వెతికారు. కానీ ఆ శవం ఇంతకు ముందు లేదు. అక్కడే ఒక లారీ ఉండడంతో ఆ లారీ యజమానిని కూడా పిలిచి అడిగారు. ఆ లారీ డ్రైవర్ శనివారం రెండు గంటల యాభై నిమిషాలకు ఇంటికి వచ్చానని, ఆ తర్వాత మరుసటి రోజు పది గంటల సమయంలోనే లారీ వద్దకు వెళ్ళానని, రెండు సార్లు కూడా అక్కడ శవం లేదు అని పోలీసులతో అన్నాడు. ఆ శవం దొరికిన దగ్గరలోనే ఇంకో ఇల్లు ఉంది. ఆ ఇంటి యజమానిని కూడా పిలిచి అడిగినప్పుడు నా కూతురితో ఆడుకోవడానికి మా ఇంటికి నోర్మా వస్తూ ఉంటుంది అని చెప్పాడు. శనివారం రోజు మాత్రం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు తన కూతురు బయటికి వెళ్తానంటే పంపించడానికి బయటికి వచ్చాను. అప్పుడే నోర్మా తండ్రి సైకిల్పై వెళ్ళటం చూసి నీ కూతురు తప్పిపోయిందా అని అడిగాను. ఆ తర్వాత ఫుట్బాల్ మ్యాచ్ చూడటానికి వెళ్ళాను అని చెప్పాడు. నిజానికి నోర్మా డెల్ తండ్రి ఇంటి నుంచి రెండు గంటలకే వెళ్ళిపోయాడు. నోర్మా డెల్ తప్పిపోయిన విషయం ఇరుగు పొరుగు వారికి మూడు ముప్పైకి తెలిసింది. శవం వద్ద దగ్గరలో ఉన్న రెండవ ఇంటి యజమాని చెప్పే మాటలు జరిగిన ఘటనతో మ్యాచ్ అవడం లేదు. అతనిపై అనుమానం వ్యక్తం చేసి తనతో పాటు ఫుట్బాల్ మ్యాచ్ చూడటానికి వెళ్ళిన స్నేహితుడిని విచారించగా. అవును, మేమిద్దరం రెండు యాభై నిమిషాల నుంచి ఐదు ముప్పై నిమిషాల వరకు అక్కడే ఉన్నామని చెప్పడంతో అతని మీద కూడా అనుమానం పోయింది. ఒక పదిహేను సంవత్సరాల అమ్మాయి కూడా రెండు ముప్పై ఐదు నిమిషాల సమయంలో నోర్మా డెల్ను చూశానని చెప్పింది. ఆ తర్వాతే నోర్మా డెల్ కనిపించకుండా పోయింది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సమయంలో వెయ్యి స్టేట్మెంట్లను తీసుకున్నారు. నోర్మా డెల్ ఇంటి వెనుక భాగంలో ఉన్న ఖాళీ స్థలంలో పది ఎకరాలను మిస్సింగ్ రెడ్ షూ కోసం జల్లెడ పట్టారు. షూ మాత్రం కనిపించలేదు. ఎంత వెతికినా కిల్లర్ దొరకకపోవడంతో కేసు అలాగే పెండింగ్లో ఉంది ఉండిపోయింది. సంవత్సరాలు గడిచిన తర్వాత ఒక చిన్న సంఘటన జరిగింది. అది ఏమిటంటే రెండు వేల పదహారులో ఎనభై సంవత్సరాల నోర్మా డెల్ యొక్క కజిన్ తన అమ్మ ఎవరితోనో నోర్మాను చంపిన అతని గురించి మాట్లాడుతుంటే విన్నానని చెప్పాడు. మర్డర్ జరిగిన కొన్ని రోజుల తర్వాత నోర్మా కజిన్ కామిక్ పుస్తకం చదువుతూ ఉంటాడు. తల్లి బయట ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలలో నోర్మాను చంపిన కిల్లర్ గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. తల్లి తన కొడుకు ఏదో పుస్తకం చదువుతున్నాడు, మా మాటలను వినడం లేదు అనుకుంది. కానీ నోర్మా గురించి విన్న వెంటనే పుస్తకం చదువుతున్నట్లు నటించి మాట్లాడింది మొత్తం వింటాడు. నోర్మా ఆడుకుంటున్నప్పుడు అక్కడే ఉన్న ఒక ఇంట్లో చూడరానిది ఏదో చూసింది, అందుకే చంపబడింది అని తన తల్లి ఒకరితో చెబుతుంటే విన్నానని చెప్పాడు. చంపిన వ్యక్తి పేరు కూడా చెప్పింది, కానీ ఆధారాలు లేవు అని అన్నాడు. నాలుగు సంవత్సరాల పాప ఏం చూసి ఉంటుంది? ఒకవేళ చూసినా తనకేం గుర్తు ఉంటుంది? ఎవరో చేసిన దానికి అభం శుభం తెలియని నోర్మా డెల్ బలి అయింది. నోర్మా డెల్ మిస్ అయిన సమయంలోనే కొన్ని వార్తాపత్రికలు గత నాలుగు నెలల్లో ఇది మూడో మర్డర్, ఇంతకు ముందు ఇంకో ఇద్దరు పిల్లలు చనిపోయారని రాయటం జరిగింది. కొంతమంది థియరీల ప్రకారం ఇది ఒక సీరియల్ కిల్లర్ పని అయ్యుంటుందని అనుమానాలు వ్యక్తం చేశారు. కానీ ఎలాంటి ఆధారాలు లేవు. అందుకే ఈ కేసు ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది. నోర్మా డెల్ మరో కజిన్ బ్రయాన్ డెల్ మరియు భార్య బెత్ కలిసి ఈ మొత్తం ఘటనపై ఒక బుక్ కూడా రాశాడు. ఈ బుక్ పేరు వన్ రెడ్ షూ అని పెట్టారు. ఈ పుస్తకంలో కిల్లర్ పేరు కూడా రాశారు. కానీ తనే హత్య చేశాడని ఆధారం మాత్రం లేదు. బుక్ పబ్లిష్ అయితే తమపై లీగల్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉందని పబ్లిష్ చేయలేదు. నోర్మా డెల్ తల్లిదండ్రులు ఇద్దరు వాళ్ళ కూతుర్ని ఎవరు చంపారో తెలుసుకోకుండానే చనిపోయారు. ఆ సమయంలో డిఎన్ఏ ద్వారా క్రిమినల్ను పట్టే పద్ధతి లేకపోవడంతో క్రిమినల్ మిస్ అయ్యాడు అని కొంతమంది చెబుతుంటారు.